Welcome to Politikos. Visakha Shri Varaha Lakshmi Narasimhaswamy వారి simhachalam giri pradakshina అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. మనం ప్రత్యక్షంగా చూడొచ్చు, లక్షలాదిగా భక్తులు తరలి వస్తున్నారు. దీన్ని తొలిపావంచ అంటారు. సింహాచల పుణ్యక్షేత్రానికి దిగువన కిందన ఉంటుంది ఇది. ఈ తొలిపావంచ వద్ద భక్తులు గిరి ప్రదక్షిణను ప్రారంభిస్తారు. మొదటగా ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు giri pradakshina చేయాలనుకునే ప్రతి ఒక్క భక్తుడు కొబ్బరికాయని ఇక్కడ కొట్టిన అనంతరం తన గిరి ప్రదక్షిణను ప్రారంభిస్తాడు. సో ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల నుంచి giri pradakshina ప్రారంభమైంది. ఆలయ అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు ఈ ఉత్సవాన్ని జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం భక్తులంతా కూడా సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన, ఉత్తరాంధ్ర నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ స్వామివారి యొక్క మహిమ తెలుసుకున్న భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడ తరలి వస్తున్నారు. మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం, ప్రతి ఒక్క భక్తులు కూడా కొబ్బరికాయలు కొట్టడం, కొబ్బరికాయలు పైకి విసరడం ఇదంతా చూస్తున్నాం. ఇక్కడ మొట్టమొదటిసారి ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన అనంతరం ఇక్కడ నుంచి దాదాపు ముప్పై రెండు కిలోమీటర్ల మేర ఈ ఈ giri pradakshina అనేది ప్రారంభమవుతుంది. విశాఖ నగర ప్రజలందరూ కూడా ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొనేందుకు పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు. అయితే ఈ సింహగిరి ప్రదక్షిణ చేస్తే భూ ప్రదక్షిణ చేసిన ఫలితం లభిస్తుందని భక్తుల విశ్వాసం. అంతేకాకుండా చాలామంది వారు కోరిన కోరికలు తీరుతాయని, పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతారని ఇలా చాలామంది వారి యొక్క భక్తుల విశ్వాసం. అయితే ప్రతి ఏటా ఆషాఢ పౌర్ణమి పురస్కరించుకొని చతుర్దశి నాడు ఈ గిరి ప్రదక్షిణను ప్రారంభిస్తారు. సో ప్రతి ఏటా కూడా ఇదే సమయంలో జరుగుతూ ఉంటుంది. మనం ప్రత్యక్షంగా చూడొచ్చు, లక్షలాదిగా భక్తులు అయితే తరలి వస్తున్నారు. దాదాపు పది లక్షల మంది భక్తులు వచ్చి ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటారని ఈ అంచనా వేశారు. సో అందుకు తగ్గ దేవాదాయ శాఖ, పోలీసులు, అలాగే జీవీఎంసీ ఈ శాఖలన్నీ సమన్వయంతో ఇక్కడ ఏర్పాట్లు ఏమైనా చూసారో మనం చూడొచ్చు. ఎంత ఇసుకేస్తే ఇసుక రాలనంటున్నట్టుగా జనం అంతా కూడా తరలి వస్తున్నారు. simhachalam క్షేత్రానికి ఈ ముప్పై రెండు కిలోమీటర్లు ముప్పై రెండు సంఖ్యతో విశేష బంధం ఉంది. అదేంటంటే ప్రహ్లాదుడు రక్షణార్థం స్తంభం నుంచి ఆవిర్భవించిన నరసింహుడు హిరణ్యకశిపుడిని సంహారంలో ముప్పై రెండు నరసింహ రూపాలను ప్రదర్శించినట్టుగా పురాణాలు చెబుతాయి. సో దీనికి గుర్తుగానే simhachalam సింహాద్రి అప్పన్న ఆలయ బేడా మండపంలో స్తంభాలపై కూడా ఈ రూపాలు భక్తులకు దర్శనమిస్తుంటాయి. సో ఈ giri pradakshina జరిగే నరక మార్గం కూడా ముప్పై రెండు కిలోమీటర్లు ఉండడం కూడా అదొక విశేషంగా భావించవచ్చు. ఈ నేపథ్యంలో simhachalam కొండను పాదయాత్రగా చుట్టి రావడానికి భక్తులు ఎంతగానో ఆసక్తి చూపుతారు. ఏదైతే మనం ఇప్పుడు చూస్తున్నామో ఈ తొలి పావంచ దగ్గర భక్తులు ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ప్రారంభించిన అనంతరం అడవివరం బిఆర్టీఎస్ రహదారి మీదుగా ఏదైతే హనుమంతవాక కూడలి, హనుమంతవాక కూడలి నుంచి కైలాసగిరి కిందన, కైలాసగిరి కింద నుంచి అలాగా తెన్నేటి పార్క్ సముద్ర తీరం పక్క నుంచి నడుస్తూ లాసన్స్ బే కాలనీ వద్ద మళ్ళీ కొండ మళ్ళీ మలుపు తిరుగుతుంది. అలా మలుపు తిరిగి ఎంవిపి కాలనీ మీదుగా మళ్ళీ వెంకోజీపాలెం చేరుకుంటారు భక్తులంతా కూడా. వెంకోజీపాలెం మీదుగా సీతమ్మధార, మాధవధార, అక్కయ్యపాలెం, తాడిచెట్లపాలెం ఏదైతే ఈ కొండ పక్క నుంచి మార్గం ఏదైతే ఉంటుందో ఆ మార్గం నుంచి ఈ భక్తులంతా నడుచుకుంటూ వెళ్తారు. అలాగా మాధవధార చేరుకొని మాధవధార మీదుగా ఆర్అండ్బి, మురళీనగర్ ఈ రహదారి దాటుకున్న అనంతరం ఎన్ఏడి కూడలికి చేరుకుంటారు. ఎన్ఏడి కూడలి నుంచి కొండకి పక్క నుంచే ఉన్నటువంటి ఈ simhachalam కి వెళ్ళే మార్గంలో చేరుకొని భక్తులు మళ్ళీ తిరిగి పాత గోశాల వద్దకు చేరుకుంటారు. పాత గోశాల వద్ద నుంచి ప్రహ్లాదపురం ఇవన్నీ నడుచుకుంటూ ముందుకు వచ్చాక మళ్ళీ తొలిపావంచ వద్ద వచ్చేసరికి వారి గిరి ప్రదక్షిణ అనేది ముగుస్తుంది. సో ఈ దాదాపు ఈ ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర చేసేందుకు భక్తులు ఎంతో సుదూర దూరాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. ఎందుకంటే తమ కోరిన కోరికలు తీరుతాయని నమ్మకంతో ఇక్కడ ఎక్కువ మంది వస్తారు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, ఎవరైతే పిల్లలు కావాలని మొక్కుకుంటారో, పిల్లలు కలగాలని దంపతులు, నూతన దంపతులు కోరుకుంటారో వారంతా కూడా ప్రత్యక్షంగా ఈ ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటారు. ముఖ్యంగా ఈ గిరి ప్రదక్షిణ అనంతరం చాలామంది కొండ కింద నుంచి పైకి వెళ్ళి నరసింహస్వామిని దర్శనం చేసుకుంటారు. నరసింహస్వామి వారిని దర్శనం చేసుకోవడంలో గిరి ప్రదక్షిణ అనేది ముగుస్తుంది. కొందరు అంటే ఓపికన్న వాళ్ళు పైకి వెళ్ళి దర్శనం చేసుకుంటారు, లేదంటే కొందరు ఆ నెల రోజుల్లోపు దర్శనం చేసుకుంటారు. సో ఇంత లక్షలాదిగా వస్తున్న భక్తులకు ఎటువంటి ఇబ్బందులు, అసౌకర్యాలు కలగకుండా ఉండేందుకు ఈ అగ్నిమాపక శాఖ, పోలీస్ శాఖ, జీవీఎంసీ తదితర విభాగాలన్నీ కూడా, ముఖ్యంగా దేవాదాయ శాఖ అన్ని ఏర్పాట్లు చేశారు. సో వీరిని ప్రత్యేక ఆర్టీసీ కోసం చెప్తే యాభై బస్సులను కొండ దిగువ నుంచి కొండ పైకి ఏదైతే గిరి ప్రదక్షిణ పూర్తి చేసిన అనంతరం భక్తులు తిరిగి స్వామివారిని దర్శించుకునేందుకు వెళ్లేందుకు యాభై బస్సులను కూడా ఉచితంగా నడిపిస్తున్నారు. సో ఆ బస్సుల్లో ఎక్కినట్టయితే నేరుగా కొండపైకి తీసుకెళ్తారు. అక్కడ అనంతరం స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులకు అవకాశం కల్పించారు. ఏటేటా ప్రతి ఏటా కూడా ఈ గిరిజన ఈ గిరి ప్రదక్షిణకు భక్తులు పోటెత్తుతున్నారు. ఒక ఏడాది మూడు లక్షలు అయితే ఒక ఏడాది నాలుగు లక్షలు, మరో ఏడాది ఏడు లక్షలు, అలా సంఖ్య పెరుగుతూ వస్తుంది. సో ఈ ఏడాది అయితే మనం చూడొచ్చు, ఇసుకేస్తే ఇసుక రాలనంత జనం అయితే కూడా ఇక్కడ ఉన్నారు. సో కొబ్బరికాయలంతా కూడా కొట్టి గిరి ప్రదక్షిణలో కదులుతూ ఉన్నారు. మొత్తం ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర ముగిసిన అనంతరం దాదాపుగా ఆరు నుంచి ఏడు గంటలు సమయం పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా సమయం సాయంత్రం కావస్తుంది. మధ్యాహ్నం అంతా కూడా తీవ్రమైన ఎండ కాసింది విశాఖ అంతా కూడా. ఆ గిరి ప్రదక్షిణకు వచ్చే భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడతారా అని ఒక ఇంత ఆలోచించినప్పటికీ ఈ గిరి ప్రదక్షిణ జరిగే ప్రాంతం అంతా కూడా దాదాపు మొత్తం ఏదైతే స్వచ్ఛంద సేవా సంస్థ సంస్థలు ఉంటాయో వారంతా కూడా దారి పొడుగున మంచినీరు, పాలు, మందులు, పులిహార, ప్రసాదం వంటి అన్నీ కూడా భక్తులకి పంచిపెడుతూ ఉంటారు. ఎందుకంటే కొంతమంది కాళ్ళకి చెప్పులు లేకుండా కూడా ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటూ ఉంటారు. సో వారికి దాహం వేసినా ఏదైనా మంచినీటి ఆహారం కావాలన్నా కూడా ఈ ఏవైతే స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయో ఇవంతా దాదాపు ఈ ముప్పై రెండు కిలోమీటర్ల పొడుగునా కూడా ఉచితంగా వారికి సేవలు అందిస్తూ ఉంటారు. సో ఈ ఏడాది అయితే మనం చూడితే దాదాపు పది లక్షలకు పైగా భక్తులు వచ్చి ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటారని ఇప్పటికే అధికారులంతా అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.